Hi friends, welcome to Visakha cooking vlogs. ఈరోజు కర్రీ ఎగ్ కర్రీ. ఎన్ని రకాలుగా చేసినా కూడా కొత్త రకం కనిపిస్తూనే ఉంటుంది కదా. ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. Tomato with egg poached curry చాలా బాగుంటుంది. స్నాక్లా కూడా తినేయచ్చు. దీంట్లో ఎక్కువ మసాలాలు కూడా పట్టవండి, చాలా కడుపుకి హాయిగా ఉంటుంది. టమాటోలోని పులుపు, ఎగ్లోని టేస్ట్ రెండు కలిసి చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇందులో ఎక్స్ట్రా ఎలాంటి మసాలాలు వేయనవసరం లేదు. బేసిక్గా వేసే మినిమం మసాలాలు వేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు అయితే వేయించాను. అవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అవి కొంచెం మగ్గిన తర్వాత మనం దీంట్లోకి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేయాలి. మీకు కావలిస్తే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోండి. నేనైతే ఏమీ వేయడం లేదు. ఉప్పు, కారం, పసుపు సరిపోతాయి. నేను అన్నిట్లోనూ ఎక్కువగా మసాలాలు వేయకుండానే చేస్తూ ఉంటాను. ఈ కర్రీకి ఎక్కువ మసాలాలు అస్సలు అవసరం లేదండి. చింతపండు కూడా అవసరం లేదు. ఈ టమాటోలోని పుల్లదనంతోనే ఎగ్ ఇందులో ఉడుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. టమాటాలు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉడకనిచ్చి కొంచెం గ్యాప్ తీసుకుని 3 ఎగ్స్ని అయితే వేసానండి. ఇప్పుడు అస్సలు కదపకూడదు, ఒక 3-4 మినిట్స్ అట్లానే వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఇప్పుడు మనం కింద నుంచి రివర్స్ చేయాలి. మొత్తం కూర అంతా డిస్టర్బ్ అయిపోకుండా, అవి ముక్క ముక్కలుగా అయిపోకుండా చూసుకుంటూ రివర్స్ చేయాలి ఎగ్ని. అప్పుడైతే సెకండ్ వైపు కూడా బ్యాక్ సైడ్ కూడా ఉడికిపోతుంది. రివర్స్ చేసి నేను ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. నేను కొత్తిమీర ఎక్కువ యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర కర్రీలోకి చాలా బాగుంటుంది. ఇవి వేసి ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి కావాలంటే చెక్ చేసుకోండి. తర్వాత ఇంకొక 10 మినిట్స్ కానీ 5 to 10 minutes అలాగే వదిలేయండి. కూర అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఎగ్ ఇక్కడ గట్టి పడిపోయింది. నేను రివర్స్ చేస్తున్నాను. అంతే, బోత్ సైడ్స్ ఉడికిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మసాలాలు ఎక్కువ లేకుండా కూడా చాలా బాగుంటుంది. ఆ ఎగ్ని వట్టినే అలా తినేయచ్చు, చపాతీలో కానీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి. కుదిరితే ఒక లైక్ కూడా ఇవ్వండి. Thanks for watching. Thank you friends.